Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఉదయం ఆరు గంటలకు గనక నేను లేస్తే ఆరు గంటల నుండి పది గంటల వరకు నేను ఏమేం పనులు చేస్తాను అనే ప్రతి విషయాన్ని వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచానండి. సో ఈ హాఫ్ అన్ అవర్ నా పర్సనల్ పనులు అంటే వాటర్ తాగడం దగ్గర నుంచి ఆ వాష్రూమ్ కి వెళ్ళడం అని కొన్ని కొన్ని పనులు ఉన్నాయి.
ఇంకా
సో ఇవన్నీ కూడా చేసుకుని ఫైనల్ గా బయటకైతే వచ్చాను. చూసేసరికి ఇల్లు కొద్దిగా చిరాగ్గా ఉంది కదా. నైట్ టైము లేట్ గా పడుకున్నారు.
పిల్లలు
ఇంకా పిల్లలు లేట్ గా పడుకున్నారు కాబట్టి నేను ఏం క్లీన్ చేయలేదు, అలా పడుకుని పోయాను. ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ వచ్చేసి ఆ వరండా శుభ్రం చేసేస్తున్నాను. ఎందుకంటే లేచిన వెంటనే వరండా కనుక నీట్ గా లేకపోతే మైండ్ అంతా ఏదో అప్సెట్ లా అయిపోయినట్టు ఉంటది. నైట్ టైము లేదంటే ఆఫ్టర్నూన్ నుంచి కొద్దిగా ఇల్లు చిందరవందరగా ఉన్నా పెద్ద అనిపించదు, కానీ మార్నింగ్ టైం అనేది మైండ్ ఫ్రెష్ గా ఉంటది కాబట్టి ఇల్లు నీట్ గా లేకపోతే కొద్దిగా డిస్టర్బెన్స్ అయినట్టు చిరాగ్గా ఉన్నట్టు అయిపోద్ది.
ఆ
సో అలా నా డే అనేది స్టార్ట్ అవ్వకూడదని ఫస్ట్ ఇల్లు మొత్తం నేను నీట్గా చేసుకుంటాను. మ్యాక్సిమం నైటే క్లీన్ చేస్తాను, మిస్ అయితే మాత్రం ఇలా డే టైంలో చేస్తాను. ఇప్పుడు వరండా మొత్తం శుభ్రం చేస్తున్నాను. అల్మార్లో కొన్ని కొన్ని వస్తువులు కింద పెట్టేస్తాను. పిల్లలు లేచేసరికి అవన్నీ కూడా సర్దేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు లేచి అవన్నీ తీసేస్తారు వస్తువులన్నీ. నార్మల్ గా అవి చిన్న చిన్న వస్తువులు అయితే ఓకే, అందులో కొద్దిగా ఇంపార్టెంట్ వస్తువులు ఉంటాయి, చిన్నపిల్లలకి తెలియదు. వాళ్ళు చింపేసిన తర్వాత లేకపోతే వాళ్ళు పాడు చేసిన తర్వాత వాళ్ళని కొట్టడం కంటే వాళ్ళు వచ్చేసరికి మనం నీట్ గా క్లీన్ చేసుకోవాలి అనేదే నేను ఫాలో అవుతాను. సో అందుకని పిల్లలు లేచేసరికి వాళ్ళకొక్కటి కూడా అందుబాటులో పెట్టకుండా నేనైతే ఇల్లు మొత్తం నీట్ గా శుభ్రం చేస్తాను. ఫస్ట్ చిరాగ్గా ఉన్న అలమార్లను, ఆ తర్వాత కింద, ఆ తర్వాత ప్రతిదీ కూడా ఫస్ట్ అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ప్రతిరోజు నేను మాక్సిమం వరండా క్లీన్ గా ఉంచడానికి చూస్తాను. గదుల్లోకి ఎవరో రారు కదండి. మాక్సిమం ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎవరైనా వచ్చినా ఇక్కడే కూర్చుంటారు. అన్నిటికంటే ముఖ్యంగా టీవీ ఉన్నది కూడా బయటే. సో ఎక్కువ శాతం మేము కూర్చున్నా, మా హస్బెండ్ కూర్చున్నా, పిల్లలు మేము ఎవరం కూర్చున్నా, చుట్టాలు ఎవరైనా వచ్చి కూర్చున్నా ఇక్కడే కూర్చుంటారు. అందుకని వరండా మిగిలిన వాటితో పోల్చితే ఇంకొంచెం నీట్ గా ఉండడానికి అయితే నేను చూస్తాను. ఫస్ట్ అయితే అల్మార మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం ఊడ్చేస్తున్నాను. మాక్సిమం ఇంట్లో బూజు దుమ్ము ఇవన్నీ ఎక్కువగా ఉండవండి. ఎందుకంటే అస్తమాటు ఊడుస్తూనే ఉంటాను. పిల్లలు అంటే ఇంకా చెప్పనవసరం లేదు. రోజుకొచ్చి నాలుగు సార్లు ఊడ్చేది కాస్త పది సార్లు అయిపోతది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఎప్పుడు చిరాకు చేస్తూనే ఉంటారు. మార్నింగ్ టైం మాత్రం ఇలా నీట్ గా ఉంటది, కానీ పిల్లలు లేచారంటే మళ్ళీ నార్మల్ అయిపోద్ది ఇల్లు. సో ఏది ఏమైనప్పటికీ పిల్లలున్నా లేకపోయినా వరండా మాత్రం ఇలా ఉంచుకుంటాను. హండ్రెడ్కి నైన్టీ నైన్ పర్సెంట్ ఇలా నీట్గానే ఉంచుకుంటానండి. ఆ వన్ పర్సెంట్ కూడా హెల్త్ బాగోనప్పుడు, ఏదైనా ఫీవర్ వచ్చినా, లేకపోతే మీకు తెలియదు ఏముంది, హెల్త్ బాగోని టైంలో మాత్రం ఒకవేళ చిరాగ్గా ఉంటుంది, కానీ మిగిలిన టైంలో ఇలానే ఉంచుకుంటాను. సో మార్నింగ్ లేచిన వెంటనే ఇవన్నీ ఊడ్చేసాను. ఇంకా బయట సిక్సే కాబట్టి అయింది. ఇంకా బయటకి డోర్స్ అన్ని ఓపెన్ చేసి మీకు చూడడానికి అనిపిస్తుంది ఏ సెవెన్ ఎయిట్ అయిపోయింది అనిపిస్తుంది, కానీ వేసవకాలం వచ్చిందంటే డే అనేది తొందరగా స్టార్ట్ అయిపోద్ది. అంటే ఫైవ్ నుంచి లేదంటే ఫైవ్ థర్టీ నుంచే సూర్యుడు లైట్ గా వచ్చేస్తూ ఉంటాడు కాబట్టి డే అనేది తొందరగా స్టార్ట్ అయిపోయినట్టు ఉంటుంది. కాబట్టి సిక్స్కే ఎంత వెలుగు వచ్చేసిందో చూసారా. సో ఫస్ట్ వచ్చేసి లోపల ఇలా శుభ్రం చేసేసాను కదా, బయట కూడా మొత్తం ఊడ్చేసి ఫస్ట్ బయట అయితే కడిగేస్తున్నాను. పిల్లలు లేచి పిల్లల పని అయ్యి పిల్లలు వెళ్ళేసరికి ఎయిట్ అవుతుందండి. అప్పటి వరకు డోర్స్ ఓపెన్ చేయను నేను. ఈ మధ్యలో నేను కడిగింది మొత్తం అంతా శుభ్రం అయిపోయి ఆరిపోద్ది. సో అందుకని నేను ఆరు గంటలకు లేచిన బయట శుభ్రంగా కడిగి చిన్నగా ఏదో నాకు వచ్చిన చిన్న ముగ్గు పెట్టి డోర్స్ అయితే క్లోజ్ చేసి లోపలికి వచ్చేస్తాను. ఎందుకంటే మీకు తెలియదేముంది, మనం ఇల్లు ఎంత నీట్గా చేసుకున్నా ఇంప్రెషన్ అనేది బయటతోనే స్టార్ట్ అవుతుంది. ఇంట్లోకి వచ్చే వాళ్ళు బయట చూసి మనం లోపల మంచిగా సర్దుకున్నామా చిరాగ్గా సర్దుకున్నామా అనేది బయట నుండే డిసైడ్ చేసేస్తారు. అందుకని నేను మ్యాక్సిమం బయట నుంచి నీట్గా ఉండడానికి చూసుకుంటాను. ఫస్ట్ బయట మొత్తం క్లీన్ చేసి ఆ తర్వాత వరండా, ఆ తర్వాత గదుల్లోకి వెళ్తాను. ఇంకా బయట కడిగి ఇలా చిన్న ముగ్గు అనేది పెట్టేసి ఇంకా డోర్స్ అయితే క్లోజ్ చేసి లోపలికి వచ్చేసాను. ఇప్పుడు లోపల మాఫ్ పెట్టాలి. డైలీ పెట్టనండి. మా బాబు నైట్ టాయిలెట్ పోసేసాడు. నైట్ శుభ్రం చేసిన టాయిలెట్ పోసాడు అంటే ఏదో కొద్దిగా చిరాగ్గా అనిపిస్తుంది. అలా టాయిలెట్కి ఎప్పుడైనా వెళ్ళినా కింద ఏదైనా డ్రింకు అలాంటివి ఏమైనా ఒలికినా, లేకపోతే చూడడానికి కాలుకి ఏదన్నా మట్టి అంటుకుంటున్నట్టు, లేకపోతే కాలుకి ఆ ఏదో డస్ట్ అంటుకున్నట్టు ఉన్నా మ్యాక్సిమం ఆఫ్ పెట్టేస్తాను, లేదంటే పెట్టను. ఏదో వీడియోస్ కోసం వ్యూస్ కోసం చెప్పడం కాదు, ప్రతిరోజు అయితే నేను చేయనండి. చేయాల్సి వస్తే మాత్రం తప్పనిసరిగా చేస్తాను. ఇప్పుడు మొత్తం ఆఫ్ పెట్టేస్తున్నాను. ఆఫ్ పెట్టేసిన తర్వాత ఫ్యాన్ వేసేసి వంటగదిలోకి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఏ పని చేసినా చాలా స్లోగా చేస్తాను నేను. ఎందుకంటే చిన్నపిల్లలు సడన్ గా లేస్తారేమో అనుకున్న టైం కంటే ముందుగా లేచారంటే నా పని ఎక్కడికక్కడ ఆగిపోద్ది. అందుకని పిల్లలు ఆ డోర్స్ చూసారా అసలు ఓపెన్ చేయను. నా పని అంతా అయిన తర్వాత అప్పుడు డోర్స్ ఓపెన్ చేసి, లేకపోతే డోర్స్ ఓపెన్ చేసి లేపేస్తాను. లేదంటే మాత్రం మ్యాక్సిమం హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ నేను లేపేంత వరకు వాళ్ళు లేవరండి. ఇంకా మొత్తం శుభ్రం చేస్తున్నాను. కానీ మాఫ్ పెట్టాక ఇల్లు భలే నీట్గా ఉంటుందండి. సో మాఫ్ అన్ని పెట్టేశాను. కింద మాత్రమే కాదండి, ఈ అలమార్లో కింద ఏమీ లేవు కదా, తుడిచినప్పుడు డస్ట్ అవంతా పట్టేస్తుంది. సో అది నీట్గా ఉండాలి, ఎందుకంటే కౌంటర్ టాప్ టైప్ కదా, మనం ఏ వస్తువు పెట్టుకున్నా నీట్గా ఉండాలని చెప్పేసి దాన్ని కూడా నేను క్లీన్ చేస్తాను. ఇప్పుడు వంటగదిలోకి వెళ్తున్నాను. వంటగది ఓపెన్ చేస్తున్నాను. వంటగది నైట్ అంట్లేమీ తోమలేదండి, ఎందుకంటే చెప్పాను కదా పిల్లలు లేట్గా పడుకున్నారు.
పిల్లలు
పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని ఇంకా వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేశాను. ఇంకా పిల్లలు పడుకున్న తర్వాత నేను కూడా పడుకున్నాను. మార్నింగ్ తొందరగా లేవచ్చని మార్నింగ్ తొందరగానే లేచాను.
సో.
కాకపోతే ఏంటంటే పని నైట్ చేసుకోలేదు కాబట్టి కొద్దిగా కష్టంగా అనిపించింది. ఇప్పుడైతే అంట్లు మొత్తం క్లీన్ చేయడం స్టార్ట్ చేసేసాను.
ఇంకా అంట్లన్నీ క్లీన్ చేసిన తర్వాత మా హస్బెండ్కి హాట్ వాటర్ కలుపుతున్నాను. వన్ టేబుల్ స్పూన్ హనీ వేసి హాట్ వాటర్ని ఇలా మిక్స్ చేస్తానండి. ఇది తాగడం వల్ల మన బాడీలో ఎక్స్ట్రా కొవ్వు అలాంటివి ఏమైనా ఉన్నా, లేకపోతే డైజెషన్ ఫ్రీగా అవ్వాలన్నా డైలీ మార్నింగ్ లేచిన వెంటనే ఇలా తాగితే మంచిదండి. అందుకని మా హస్బెండ్ లేచిన వెంటనే అది ఇస్తాను. మ్యాక్సిమం నేను కూడా లేచిన వెంటనే తాగుతాను. ఒకవేళ స్వీట్ తాగాలనిపించకపోతే హాట్ వాటర్ అయినా తాగుతాను. ఆ తర్వాత టీ పెడుతున్నాను. నేను టీ తాగను, మా హస్బెండ్ మాత్రమే టీ తాగుతారు. ఇంకా మా హస్బెండ్కి టీ పెడుతున్నాను. నార్మల్గా అయితే నాకు పాలకు సంబంధించిన ఏవి ఇష్టం ఉండవు. పెరుగు మాత్రం అప్పుడప్పుడు వేసుకుంటాను. ఎప్పుడైనా హెడ్ ఏక్ అనిపిస్తే కొద్దిగా కాఫీ తాగుతాను, కానీ టీ అసలు తాగే అలవాటు లేదు. ఇంకా టీ టేస్ట్గా ఉండాలని చెప్పేసి దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వేస్తున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ అలా స్ట్రాంగ్గా ఉంటేనే తాగుతారు. సో అందుకని ఆయన కోసం అలా వేసి టీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు మా హస్బెండ్కి టీ పోయాలి. ఇప్పుడు మా హస్బెండ్కి టీ పోయాలి. ఇంకా టీ పోసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా పాప మా బాబు కూడా లేచే టైం అయింది. సో ఇంకా వాళ్ళకు కూడా పాలు కాచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, డైలీ మార్నింగ్ లేచిన తర్వాత ఎక్కువసేపు అంటే నైట్ అంతా ఆకలితో ఉంటారేమో, మార్నింగ్ లేచిన వెంటనే ఆకలి ఆకలి అని ఏడుస్తారు. అందుకని మార్నింగ్ లేచిన వెంటనే వాళ్ళకి పాలను అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు మా హస్బెండ్ కి టీ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పాలను కాచేస్తున్నాను. పాలు వేడెక్కిన తర్వాత మరలా వాటిని చల్లారబెట్టుకుని పిల్లలిద్దరు లేచారు, వాళ్ళకైతే పాలు ఇచ్చాను, వారు తాగేశారు. ఇంకా పాలు తాగేసిన తర్వాత నెక్స్ట్ టిఫినే కదండి, పిల్లలిద్దరికి టిఫిన్ వేసాను. అంటే ఒక అట్టు వేసాను. సో అట్టు వేసాను కాబట్టి వాళ్ళిద్దరు తినేసారు. సో పిల్లల్ని పంపించేసి బట్టలన్నీ వాష్ చేసేసాను. బట్టలు వాష్ చేసేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయాను నేను. పిల్లలు పంపించేంత వరకు బట్టలు ఉతకడం, స్నానం చేయడం ఇవి ఏం చేయనండి, ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటారు కదా. సో ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత బట్టలు వాష్ చేసి ఆరబెట్టేసి వచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి స్నానం చేసి నీట్గా రెడీ అవుతున్నాను. ఎందుకంటే మనం ఇంట్లో పని చేయడం ఎంత ఇంపార్టెంటో, మన హెల్త్ని కాపాడుకోవడం ఎంత ఇంపార్టెంటో, మన స్కిన్ని కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. చాలా మంది పనిలో పడిపోయి స్కిన్ మీద ఎక్కువ కేర్ తీసుకోరు. నేను చెప్పేది ఏంటంటే మీకు పని ఎంత ఇంపార్టెంటో మీ స్కిన్, మీ హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. సో మీ కొరకు డేలో కొంత టైంని కేటాయించుకుని ఆ టైంలో మీ పర్సనల్ పనులు అనేవి చేసుకోండి. నేను అదే ఫాలో అవుతాను. మ్యాక్సిమం పిల్లలు స్కూల్కి పంపించేంత వరకు కొంచెం హడావిడిగా ఉంటది కాబట్టి ఆ హడావిడి అయిపోగానే నెక్స్ట్ నా పని చేసుకున్న తర్వాతే మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి అయితే వెళ్తున్నాను. ఇంకా కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేయాలండి. పిల్లలకి టిఫిన్ వేసాను. సో మా హస్బెండ్ జీరా రైస్ చేయమన్నారు, ఇంకా అందుకని ఆయన కొరకు జీరా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
అయితే.
నార్మల్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ టిఫిన్ వేస్తాను. ఒకరోజు ఇడ్లీ అని, ఒకరోజు అట్టు అని, ఒకరోజు దోశ, ఒకరోజు పులిహోర, ఒకరోజు ఫ్రైడ్ రైస్, ఒకరోజు జీరా రైస్, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ అనేది ప్రిపేర్ చేస్తాను. సో ఈ రోజు జీరా రైస్ ప్రిపేర్ చేయాలని అయితే స్టార్ట్ చేస్తున్నాను. జీరా రైస్ అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ప్రతిరోజు మినపకు సంబంధించి అట్లు కానీ ఇడ్లీ కానీ ఇలాంటివి తినడం వల్ల వెయిట్ అనేది గెయిన్ అయిపోతాం, అంటే ఎక్కువ లావ్ అయిపోతాము. మినప పిండిలో లేకపోతే మినపప్పులో ఉండే స్వభావం ఏంటంటే శరీరాన్ని లావ్ అయ్యేలా చేస్తుంది. అందుకని ప్రతిరోజు కూడా మనము మినపప్పుని ఎక్కువగా యూజ్ చేయకూడదు. అందుకని నేను వీక్లీ త్రీ టైమ్స్ మాత్రం టిఫిన్స్ వేస్తాను. మిగిలిన త్రీ టైమ్స్ ఇలా రైస్తో ఏదో ప్రిపేర్ చేస్తాను. ప్రతిరోజు ఒకే టిఫిన్ మాత్రం యూజ్ చేయకండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మార్చుతూ ఉండండి. పిల్లలు వెళ్ళిపోయారంటే ఇంకా నా పని వంట చేసుకోవడమే కదా. ఫస్ట్ అయితే జీరా రైస్ చేస్తున్నాను. ఇంక ఈ మధ్యలో మా హస్బెండ్ ఫ్రెష్ అవుతానన్నారు. ఇంకా ఆయన ఫ్రెష్ అయ్యే లోపు జీరా రైస్ ప్రిపేర్ చేసేసి ఇద్దరం కలిసి కూర్చుని తినడమే. పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు లేనప్పుడు రెండింటికి పని చాలా డిఫరెన్స్ ఉంటదండి. పిల్లలు ఉన్నప్పుడు మన పని ఎలా ఉంటదంటే పర్టికులర్ గా పిల్లలు పడుకున్న టైంలోనో, లేకపోతే పిల్లలు ఎక్కడికైనా వెళ్ళిన టైంలోనో, లేకపోతే పిల్లలు ఎవరైనా ఎత్తుకున్న టైంలోనో, ఎవరైనా చూసిన టైంలోనే మనం పనులు చేసుకోవాలి. సో ఈ టైంని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. నా వరకు నేను చెప్పేది ఏంటంటే, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలు లేచేదానికంటే ఒక గంట రెండు గంటల ముందు లేస్తే పని అనేది చాలా ఈజీ అవుతుంది. లేదంటే పిల్లలు పడుకున్నాక ఒక గంట లేటుగా పడుకుని ఈ పనులన్నీ చేసుకుని పడుకోండి. అంటే ఇవి కాదు నేను అనేది, అంట్లు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం ఇవన్నీ. పిల్లలు ఉన్నప్పుడు మ్యాక్సిమం పిల్లలతోనే టైం స్పెండ్ చేయండి. ఎందుకంటే వంట పనిలో లేకపోతే అంట్లు తోముకునే పనిలో ఉండి పిల్లల్ని కనుక నిర్లక్ష్యం చేస్తే తర్వాత మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకని పిల్లలు ఉన్నప్పుడు పిల్లలతోనే టైం స్పెండ్ చేయండి. నేను కూడా పిల్లలు ఉన్నప్పుడు పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తాను. పిల్లలు లేనప్పుడు మాత్రమే ఇలాంటి పనులు అయితే చేస్తాను. పిల్లల్ని అంగన్వాడికి పంపించేసాను కాబట్టి నెక్స్ట్ వచ్చేసి ఇలా ఖాళీగా టిఫిన్స్ అనేది వేసుకుంటున్నాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ నేను సరదాగా కూర్చుని టిఫిన్స్ అయ్యి వేసుకుని హ్యాపీగా కూర్చుంటాము.
సో
ఇంకా నా daily morning routine అయితే ఇలా జరుగుతుందండి. ఒక్కొక్క రోజు మారుతూ ఉంటది, ప్రతిరోజు ఒకేలా జరగదు కదా. చూసారు కదండి నా daily morning routine వచ్చేసి మీకు ఎలా అనిపించింది? ఉదయం ఆరు గంటలకు లేస్తే నేను చేసే పనులు ఇవేనండి. అంతకంటే తొందరగా లేస్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా నా పనులనే ఉంటాయి. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.